జరిగింది. ప్రతి జిల్లా కూడా తెలవడం జరుగుతుంది. మరి ఒకరోజు నాది నా గ్రామం ఎక్కడంటే వరంగల్ జిల్లా రఘునాథపల్లి మండలము వెల్ది గ్రామం మాది. నేను నైంటీలో వచ్చాను. నైంటీలో వచ్చినప్పుడు ఇక్కడ అక్కడొక ఇల్లు ఇక్కడొక ఇల్లు, మరి ఒకరికొకరు కూడా మరి కలుసుకొని మాట్లాడటం కూడా లేదు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటా ఆ రకంగా ఉండేది. మరి అప్పుడు జిల్లాల నుంచి వెళ్ళి వచ్చిన వాళ్ళందరూ కూడా మరి ఇక్కడ బస్సు దిగి ఆగమయ్యి పోతుంటే వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి నైట్ పూట మా ఇంటి దగ్గర వండబెట్టుకొని మరి వాళ్ళని పొద్దుగాల వాళ్ళ కొడుకు వాళ్ళ అమ్మ వాళ్ళ పిల్లలు ఎక్కడ ఉన్నారంటే వాళ్ళ అడ్రస్ చెప్తే వాళ్ళ దగ్గర పోయి నేను దించి వచ్చేది. మరి ఆ రకంగా మరి మానవత్వం ఉన్న మనుషులు ప్రతి ఒక్కరు కూడా మరి ఒకరోజు నైంటీలో నైంటీ ఫైవ్లో మరి బస్టాండ్ దగ్గర ఒక ముసలాయన చనిపోయి ఆడ పడుకున్నాడు. బస్టాండ్ దగ్గర అందరు కూడా ఇట్లా చూసుకుంటూ వెళ్ళిపోతుర్రు వెళ్ళిపోతురు కానీ ఆ శవాన్ని కనీసం దగ్గర కూడా ఎవరు పోతలేరు. మరి ఆ రోజు వరంగల్ వెల్దిలో మా చెల్లె పెళ్ళి, మా చెల్లె పెళ్ళికి నేను బయలుదేరిపోతున్నా. ఆడ చూసేటాలకు ఆ స్థా మన బస్టాండ్ దగ్గర పడుకున్న శవం దగ్గర ఆడ వీగలు ఆలుతున్నాయి కానీ ఒక్కరు కూడా దగ్గరికి పోతున్నారు. ఎందుకంటే ప్రతి జిల్లాల నుంచి వచ్చినట్టు ఎవరు ఎవరి మనిషి ఏం పోతున్నారని కూడా వాళ్ళ దగ్గరికి పోతలేరు. నేను మా చెల్లె పెళ్ళి విడిచిపెట్టి కూడా నేను ఆడ ఉండి ఆయనకు వచ్చి టెంట్ వేయించేసి ఆడ నిలబడితే అందరు కూడా ఏం చేసిరంటే మీ చుట్టమ్మా మీ చుట్టమ్మా అని అడిగారు. అది మా చుట్టం కాదు.